Tollywood star heroine Samantha social మీడియాలో పెట్టిన ఒక పోస్ట్ వైరల్ అవుతోంది. 2025లో తన రాశి ఎలా ఉంటుందో చెప్తూ వచ్చిన ఒక సందేశాన్ని ఇన్స్టాగ్రామ్ వేదికగా షేర్ చేసింది. వృషభ, కన్యా, మకర రాశి వారికి 2025లో మంచి ఫ్యూచర్ ఉందంటూ రాసింది. ఫైనల్ గా నాగ చైతన్య రెండో పెళ్లి చేసేసుకున్నాడు. సమంతను అంత ప్రాణంగా ప్రేమించిన నాగ చైతన్య రెండో పెళ్లి ఎందుకు చేసుకుంటాడు అని అంతా అనుకున్నారు. కానీ ఎలాంటి ఎమోషన్స్ లేకుండా నాగ చైతన్య హీరోయిన్ శోభిత ధూళిపాళ్లని పెళ్లి చేసేసుకున్నారు. ఇప్పుడు హాయిగా ఉన్నారు. అయితే కొత్త ఏడాది తన జీవితంలో సంతోషాలు రావాలని నటి సమంత కోరుకుంటోంది. 2025లో రాశి ఫలాల ప్రకారం తన వ్యక్తిగత జీవితం, కెరియర్ లో ఎలా ఉండబోతోందో తెలిపే ఒక సందేశాన్ని షేర్ చేసింది. మళ్లీ లవ్ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పింది. తనకు అందమైన పిల్లలు పుడతారు, మానసికంగా శారీరకంగా స్ట్రాంగ్ అవుతాను అందులో పోస్ట్ చేసింది. ఏడాది మొత్తం బిజీ అయిపోతాను, జాబ్ పరంగా బాగుంటుంది, ఫుల్ గా డబ్బులు సంపాదించేస్తా అంటూ తన ఫ్యూచర్ ప్రెడిక్షన్ ని ఆమె పోస్ట్ చేసుకుంది. సమంత పోస్ట్ ఇప్పుడు టాలీవుడ్ లో బాగా వైరల్ అవుతోంది. అయితే నాగ చైతన్య శోభితల పెళ్లి సమయంలో శామ్ ఇచ్చిన ఇంటర్వ్యూలు, పోస్టులు వైరల్ అవుతున్నాయి. ఆ మధ్య వరుణ్ ధావన్ తో మాట్లాడుతూ ఎక్స్ కి ఖర్చు పెట్టిన కానుకలకు చాలా డబ్బు వేస్ట్ అయింది అని చెప్పిన వీడియో చక్కర్లు కొడుతోంది. ప్రస్తుతం ఆమె రక్త్ బ్రహ్మాండ్ అనే వెబ్ సిరీస్ లో నటిస్తున్నారు.